Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ chapala fry. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా ఒక కిలో చేపలు తీసుకున్నానండి. అది క్లీన్ చేసే ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఒక కిలో చేపలు అండి. ఇప్పుడు ఇది క్లీన్ చేసే ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఈ విధంగానే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ఎలా నీట్గా తీసినానో లోపల పేగులతోటే అలా శుద్ధంగా తీయాలండి. మొత్తం ఒక కిలో చేపలండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకుందామండి. చేపలు క్లీన్ చేసి తెచ్చుకున్నానండి. వీటికి మసాలా ఏమేమి వేస్తానో వేసేటప్పుడు చెప్తానండి. నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నానండి. మీకు ఎలా ఇష్టం ఉందో ఇది చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చండి. నేను అట్నే పెద్ద పెద్ద ముక్కలు చేప చేప అట్నే పెట్టినానండి నేను. ఇప్పుడు వీటికి మసాలా కలుపుదామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో మసాలా కలుపుకుందామండి. కారం రెండు స్పూన్లు, జీలకర్ర పొడి రెండు స్పూన్లు, ధనియాల పొడి రెండు స్పూన్లు, గరం మసాలా రెండు స్పూన్లు, పసుపు రెండు స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని నీళ్ళు కొద్దిగా వేడి చేసుకొని అది కలుపుకుందామండి. చేపలకి ఒక్కో దానికి. ఇప్పుడు ఒక్కొక్క చేపకి ఈ మసాలా పట్టిద్దామండి. ఇలాగే అన్ని చేపలకి ఈ మసాలా పట్టియాలండి. ఇప్పుడు మసాలా అంతా పట్టించినానండి చేపలకి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు అవర్ల తర్వాత తీసి మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చేపల ఫ్రైకి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఇప్పుడు పెనం వేడెక్కిందండి. పెనం మీద నూనె పోసుకొని చేపల ఫ్రైకి ఇలా చుట్టూ నూనె పూసుకొని ఇప్పుడు చేపలు పెట్టుకుందామండి. ఒక్కొక్కటిగా వేసుకుందాం పెనం మీద. చూడండి, ఫ్రిడ్జ్లో రెండు గంటలు నానిపోయిందండి, బాగా ఊరింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తెచ్చినానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పెనం మీద ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక పక్క వేగిందండి. ఇప్పుడు రెండో వైపు తిప్పుతున్నానండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇంకొంచెం ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మిర్చి ముండయి కూడా ఇలాగనే వేయించుకుంటామండి. మిగతా అన్నీ ఇట్నే ఇప్పుడు ఫ్రై చేసినట్టే చేయాలండి. చూశారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి chapala fry. నాకైతే ఈ విధంగా వచ్చిందండి. నేను నేను వేసిన కొలతలతోనే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి అదే కొలతలతో వేసుకొని చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ రెసిపీలో కలుద్దాం.